హెల్త్కి చాలా యూజ్ అయ్యే nalleda fry, అదేనండి గోట్ లివర్ ఫ్రై. ఈ నల్లెడలో ఐరన్, ప్రోటీన్, అలాగే వైటమిన్ B12, vitamin B ఉంటుంది కాబట్టి మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ ఉడికిన తర్వాత ఉడికించి పెట్టుకున్న నల్లెడని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత నల్లెడ కూడా ఉడికిన తర్వాత కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియా పౌడర్, అలాగే చిటికెడు గరం మసాలాని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అలాగే ఉడకనివ్వాలి. మనం ఫస్టే నల్లెడని ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మనకి వంట వండడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. జస్ట్ వాటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కేవలం మనం 10 మినిట్స్లోనే ఈ నల్లెడ ఫ్రైని ఎంతో రుచికరంగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ నల్లెడ ఫ్రై అన్నంలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఈ నల్లెడ ద్వారా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈ ఫ్రైని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.